నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ thanuska గారు ఉన్నారు. మాట్లాడదాం. thanuska గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, మీరు ఆ, తమిళ తమిళులు మీరు తమిళనాడులో అసలు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది.
అవును. అవును.
వారాహి ఆరాధన అత్యద్భుతంగా చేసుకుంటారు, నిజమేనా?
అవును. అవునమ్మా. అవును.
చాలా వారాహి మాతకి సంబంధించి టెంపుల్స్ ఉండటం కానీ, అమ్మవారిని తమిళులు బాగా కొలుస్తారని వినటం కూడా జరిగింది.
అవును. అవును.
అయితే ఇక్కడ మేము చూస్తూ ఉంటే ఉగ్రదేవతల్ని కొలవద్దు అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు.
హ్మ్.
దీన్ని మీరు ఎలా చూస్తారు? నిజంగానే కొలవకూడదా?
అట్లంతా ఏం లేదమ్మా. ఉగ్ర రూపంలో ఉన్నారు కానీ, మనకు అసలు చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుంది వాళ్ళకి. అంటే ఇప్పుడు అందరికి ఏందంటే ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఆయన ఉగ్ర రూపం అని చెప్పేసి అసలు కొలవకుండా ఉంటారా?
ఉగ్రం వీరం మహావిష్ణు.
అస్సలు ఆయన ఒక ఉగ్రం ఎందుకు? అసురుల్ని వధం చేసేదానికి.
ఆ, ఆ.
మన్ని కాపాడతాడాయన. సేమ్ అంతే వారాహి అమ్మవారు కూడా అంతే. ఇప్పుడు మాకు తమిళనాడులో చూడండి అసలు ప్రత్యంగిరాదేవి ఆమె ఎంతో సింహ రూపంలో ఉంటది కదా! సో, ఆమె ఆ!
అవును, సింహ రూపంలో ఉంది.
సింహ రూపం. యాక్చువల్‌గా ఆమెని పూజ చేస్తారు. వారాహి అమ్మవారిని పూజ చేస్తారు. వారాహి అమ్మ కూడా ఎవరు? విష్ణు స్వరూపం. అంటే వరాహ స్వామి రూపంలో వచ్చే శక్తి అంతే.
శక్తి, స్త్రీ శక్తి. అవును అవును.
కానీ వరాహి అమ్మవారిని మొక్కకూడదు అనేదానికి అసలు ఎలాంటి విషయాలు అక్కడ లేదు మా. మొక్కవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ అమ్మవారిని మొక్కడం వల్ల ఏమైతుందంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీరు ఎవ్వరైనా కానీ మీరు కావాలంటే కూడా చూడండి. ఎవరైనా మొక్కిన వాళ్ళు నేను బాగలేదు అని చెప్పిన వాళ్ళు లేనే లేదు అసలు. ఇది నేనైతే ఎందుకు ఛాలెంజ్ చేస్తానంటే నా ప్రతి క్లయింట్స్ దగ్గర దగ్గర నేను ఇక్కడ పదిహేను సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి. అంటే నేను అంత ముందుగా తమిళనాడులో ఒక ఫైవ్ ఇయర్స్ ముందుగానే చేశాను. అంటే ట్వంటీ ఇయర్స్‌గా నా ఒక ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఎన్నో లక్ష మందులు మన క్లయింట్స్ వారాహి మాతని, ప్రత్యంగిరాదేవిని, అసలు శరభేశ్వరుడిని అందరినీ మొక్కున్నారు. శరభేశ్వరుడు కూడా ఏందంటే ఆయన ఉగ్ర రూపమే.
ఉగ్ర రూపం.
కానీ అసలు ఏంది ఇవన్నీ మంచి చేస్తుంటే తప్పకుండా మంచిదే చేస్తారు వీళ్ళు. అట్లా ఉన్నప్పుడు ఒక్క క్లయింట్ అన్నో లేదని చెప్పమని చెప్పండి. అసలు బాగలేదు మేడం, నేను మంచిగా లేదని అట్లా అనరు. ఎందుకంటే ఆ దేవత అసలు మనకు మంచి చేయడానికి వచ్చింది. లేకపోతే వారాహి మాత అని ఒక దేవుడు అసలు వాళ్ళు అసలు లేకుండానే ఉండి ఉంటాయి కదా!
ఎగ్జాక్ట్లీ.
అసలు హ్మ్.
ఇదేదో వ్యాపారం చేసేస్తున్నారు ఉగ్ర దేవత దేవీ దేవతల గురించి చెప్తూ అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మనం కొంతమంది గురించి చెప్తూ ఉంటే, అంటే ఇదివరకు రోజుల్లో అంటే నాకైతే ఒక two three back years back కూడా శ్యామలాదేవి గురించి తెలియదు.
హ్మ్. అవును.
నండూరి శ్రీనివాస్ గారు అని మీరు వినే ఉంటారు, ఆయన ఆయన పరిచయం చేశారు శ్యామలాదేవిని ఎలా కొలుచుకోవచ్చు, సరస్వతీదేవి కదా.
ఆ! విన్నామండి. హ్మ్. హ్మ్.
సరస్వతీదేవి అంటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టం.
అవును. హ్మ్.
ఎందుకంటే ఎంతో కొంత జ్ఞానం మనకి రావాలి అంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి కదా.
ఆ! సరస్వతి అనుగ్రహం ఉండాలి.
సో ఆయన చెప్పిన తర్వాత ఆ శ్యామలాదేవిని కొలవటం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎంతో కొంత మాట్లాడేటటువంటి పరిస్థితి మారటం, ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
సో ఇదంతా ఆయన పుణ్యమే ఖచ్చితంగా, ఇక్కడ అందరికీ తెలియటం. ఆ తర్వాత వరాహి గురించి కూడా ఆయన చెప్పి ఉన్నారు.
అవును.
సో ఇవన్నీ చెప్పిన తర్వాత అందరూ చేయటం మొదలు పెట్టిన తర్వాత ఉగ్రదేవతలు వాళ్ళ జోలికెళ్తే వాళ్ళు భూతాలు, వాళ్ళ జోలికెళ్తే వాళ్ళ అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఆ ఎవరిని పూజిస్తే వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళిపోతాము, ఈ భూతాలని పూజిస్తే భూ అసలు భూతాలు అని అనటం ఎంతవరకు
హ్మ్. హ్మ్. తప్పు మాది. అసలు నేనెందుకు చెప్తానంటే, ఆ అమ్మవారు వరాహ స్వామి రూపంలో ఉన్న వారాహి మాత అస్సలు అవి కూడా ఏందంటే భరించదు. నేను ఒక విషయం చెప్తాను. ఆ అమ్మవారు ఎందుకంటే మనకు తోడు ఉంటది. ఇప్పుడు అట్లా ఉన్నప్పుడే కదా! ఇప్పుడు దుర్గా అమ్మవారికి ఆమె ఎంత సపోర్ట్ చేస్తది. అంటే మనం దీన్ని తమిళ్‌లో పడై తలవి అని అంటారు. ఒక వార్‌కి వెళ్ళేటప్పుడు మనకు కంపల్సరీ సోల్జర్స్ అవసరం పడుతుంది.
అవసరం.
అలానే అమ్మవారు కూడా మన ఆ సోల్జర్స్ మన్నే మనకి ఏదన్నా అసలు ప్రాణాన్ని ఇస్తారా? లేదు, మనని కాపాడతారు అంతే కదా!
అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే అంత వార్ ఉన్నప్పుడు మాత్రమే కొలవాలి తప్ప మనలాగా గృహస్థులు అంటే మన ఫ్యామిలీలో లైఫ్ లో ఉన్న వాళ్ళు అట్లాంటి దేవతల్ని కొలవకూడదు అని అంటే.
అస్సలు <chuckles> హ్మ్. ఇంట్లో ఎంతో వార్ జరుగుతుంది రోజు జనాలకి.
అవును, జీవితమే ఒక పెద్ద వార్ అయిపోయింది.
ఆ! అట్లా ఉన్నప్పుడు అసలు కొలవకూడదనంటే ఎంత తప్పు. ఎందుకంటే అమ్మ, ఆ అమ్మవారు మొక్కిన వాళ్ళకి తెలుస్తది. అసలు ఎంత శాంతంగా ఉంటారంటే, చూడ్డానికి రూపం ఇప్పుడు ఒకరు డార్క్‌గా ఉన్నారని చెప్పి తను చెడ్డోడని చెప్పేస్తామా? లేదు గదా!
అయ్యయ్యో లే
అంతే కదా! అమ్మవారు వ అంటే ఉగ్ర రూపంలో ఉన్నారని చెప్పేసి ఆమె చెడ్డామని ఎలా చెప్పగలుగుతాం? అట్లా తప్పు. అట్లా చూస్తే మన నరసింహస్వామిని ఎంతో సంవత్సరాలుగా మొక్కుతారు.
మొక్కుతాం.
ఆయన ఎంతో నరసింహ అంటే సింహ అసలు సింహ రూపం. ఆయన ఎంత ఉగ్ర నరసింహస్వామిని కూడా చెప్తారు.
ఉగ్ర నరసింహ స్వామిగా.
అంతే.
అవును
కానీ అలానే ఆయనని పూజిస్తాం కదా! ఎవరన్నా లేదు వద్దని అంటామా? తప్పకుండా పూజిస్తాం. ఎందుకంటే
కొంతమంది ఆంజనేయ స్వామిని కూడా ఉగ్ర రూపం అనే అంటారు.
ఉగ్ర రూపమే అంటారు. ఎందుకంటే మిరుక రూపంలో ఉండే ఆయన.
కొలవట్లేదా మరి మనం?
అంతే ఆహ్, ఆహ్, అంతే కదా!
మృగం,
అంటే మనకేందంటే ఆంజనేయ స్వామి, హనుమంతుడు అసలు మనం మనం ఎలా చెప్తాం. ఆహ్, వాన ఆ!
వానరుడు,
అంతే. బట్ అయితే ఆయనని మొక్కుతాం. ఎందుకు ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి. అసలు అట్లా చూస్తే ఆయన కూడా అసలు వద్ వద్దని అంటామా? అట్లా ఏం కాదు. ఇంకొకటి చూడండి, ఆంజనేయ స్వామి కూడా అసలు ఐదు తలలతో ఉంటారు. అంటే పంచముఖ ఆంజనేయ స్వామి అని చెప్తాం.
పంచముఖ ఆంజనేయ.
అందులో ఒక్కొక్కటి ఉగ్ర రూపమే కదా! ఎవరన్నా అక్కడక్కడ చూడండి, అంటే స్ట్రీ రోడ్‌లో కూడా చూడండి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఉంటారు. పంచముఖ ఆంజనేయ స్వామి ఎవరన్నా వద్దని చెప్పారా? ఎలా అసలు మొక్కకుండా ఉంటాం చెప్పండి? అంటే రూపం అలా ఉన్న నెగెటివ్‌ని తొలగించేదానికి, అసలు శత్రు బాధలు లేకుండా ఉండడానికి ఇలాంటి ఉగ్ర రూపంలో ఉన్న దేవతలే మనకు సపోర్ట్ చేస్తారు. అలా ఉన్నప్పుడు వారికి వెళ్ళేటప్పుడు అంటే అసలు అట్లా ఉన్నప్పుడు ఏంది ఇప్పుడు దేవుళ్ళు లేదని అనలేము. అప్పుడు నరసింహస్వామిని ఎప్పుడో ఒకసారి కొలుస్తాం చెప్పండి.
ప్రతినిత్యం మన ఇంట్లో తీరున్నాడు ఆయన.
రోజు ఆయనకు ఆ! మళ్ళీ స్వామిని చేసి పూజ చేస్తాము.
ప్రతినిత్యం స్వామిని కొలుచుకుంటాం.
అసలు రోజు ప్రసాదం నైవేద్యం పెడతారు టెంపుల్లో కూడా. ఇక్కడ మనకి యాదాద్రి ఉంది, నరసింహస్వామి ఎవరైనా కొలవద్దని చెప్తారా? కంపల్సరీ కొలవాలి. ఎందుకంటే ఆయనని పూజ చేసుకోవాలి. వారాహి మాత అంటే ఎవరికి వాళ్ళ దేవుడు ఇష్టమో వాళ్ళ వాళ్ళు మొక్కడం తప్పేముంది అంటే వాళ్ళకి మంచి జరిగింది ఆ దేవుడు వల్ల, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి.
Exactly exact
ఒక విషయం చెప్పాలంటే ఇలా కొలవకూడదు, అలా చేయకూడదు, అట్లాంటి మాటలు అసలు చాలా తప్పు.
right.
నేను అసలు నేను ఎందుకు వినట్లేదు అంటే నా ఒక మాట, నా క్లయింట్స్ ఉన్నారు ఇప్పుడు ఇన్ని సంవత్సరంలో ఎంతో మంది లైఫ్ని వీళ్ళు మంచిగా చేశారు కదా, ఉగ్ర దేవతలే కానీ రూపందా అలా, కానీ మంచి మనస్తత్వం. భగవంతుడు చూసేదానికి అలా కనిపిస్తాడు. మీరు కూడా కొన్ని టెంపుల్ వెళ్ళండి, అసలు చూడడానికి చాలా సింపుల్ గా ఉంటది, కానీ అంత పవర్ ఉంటది అక్కడ.
Definite.
మన అంది ఆ అందుకని అసలు ఆ దేవుడి గుడికి ఎవరే రాలేదు మనం వెళ్ళకుండా ఉండలేము. కొంతమంది సెంటిమెంట్ గా ఆ దేవుడు వాళ్ళకి మంచి చేస్తాడు. సో అంటారు చూడండి, మా ఊర్లో ఉన్న ఒక చిన్న వినాయకుడు ఉన్నాడు, బట్ అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది మేడం నాకు, కానీ నేను ఎక్కడ బయట ఊరికి కూడా వెళ్ళింది లేదని అంటారు. అంటే ఆయనకు వాళ్ళకి మంచి చేస్తుండు ఆయన, ఎలా వద్దని చెప్తాం చెప్పండి.
Exactly exactly.
వినాయకుడు కూడా ఏం రూపం అసలు, ఏనుగు కదా, అసలు వద్దని చెప్పలేం కదా, అందరూ మొక్కుతారు.
ఏనుగు కదా,
అలా తప్పుగా అనుకో.
అదే అసలు అమ్మవారు అంటే ఆ ఉగ్రం కాబట్టి శత్రువులు నాశనం అయిపోవాలని కోరుకోవాలి, ఆ కోరుకుంటారు ఇట్లా ఉగ్ర దేవతల్ని పూజించే వాళ్ళు. అంటే ఎవ్వరు నాశనం అవ్వాలని కోరుకోరు, మనకి రక్షణ కలగాలి అని కోరుకోవాలి.
అంతే అంతే.
అండ్ శత్రువులు ఎక్కడ పడితే అక్కడ శత్రువులు పెరిగిపోయేటటువంటి పరిస్థితి ఉంది కదా.
అవును అవును
ఇప్పుడు ఏదైనా మనము వీళ్ళకి నచ్చని మాటలు ఏదైనా మాట్లాడామనుకోండి, మన గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు, ఇష్టం వచ్చినట్టు ఆ మరి ఆ బ్యాడ్ గా ప్రాపగండా చేయడానికి, బ్యాడ్ గా మన గురించి ఆ బయట తెలియజేయడానికి నానా రకాలుగా ట్రై చేస్తుంటారు.
అవును అవును అవును.
కొంచెం కూడా మరి ఇట్లా మనదని కాదు, ఇన్ జనరల్ గా కూడా శత్రువులు చాలా మంది, ఒక్కొక్కరికి ప్రాణహాని కూడా ఉంటుంది శత్రువుల వల్ల.
అవును అవునండి,
అట్లాంటి పరిస్థితుల్లో వారాహిదేవిని కొలవటం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అస్సలు చాలా మంచిది మా. ఎందుకంటే వారాహి మాత మనకు అసలు ఫుల్ రక్షణ. ఇప్పుడు ఆ నేను నా క్లయింట్ మీరు ఇంత ముందుగా కూడా విని ఉండొచ్చేమో, అసలు ఆమె ఏంటంటే ఎంత హెల్త్ కండిషన్ అస్సలు బాగలేదు, బట్ ఆమెకి ఏంటంటే ఇక్కడ ఉగ్ర రూపంలో ఉన్న దేవుళ్ళు పూజలే చేపించి ఇచ్చారు ఇక్కడ కేరళ నుంచి. కానీ ఏమైందంటే అసలు ఆమెకి ఎంత మంచిగా అయిపోయింది, వన్ వీక్ లో హెల్త్ ఇష్యూ క్యూర్ అయిపోయింది. అసలు ఆమెకు అంటుంది, నేను ఎన్ని సంవత్సరాల్లో అసలు నిద్ర లేదు ఏం లేదు, నేను ఎంత బాధపడాను, ఇప్పుడు అమ్మ మేడం పూజలు ఇచ్చారు బాగా అయ్యానంటే అసలు ఎందువల్ల, నేను ఒక్కటే కాదు, ఆ దేవుళ్ళు వాళ్ళు పూజలు చేసి ఇస్తారు, వాళ్ళ ఇంటికి దేవుడు అంటే ఉగ్ర రూపంలో ఉన్న దేవతలే వెళ్తుంది అసలు నిజం చెప్పాలంటే. కానీ వాళ్ళకి ఎంత మంచి జరిగింది. అందుకని శత్రువు చనిపోవాలి, అసలు వాళ్ళు చనిపోవాలనేది కాదు ఇక్కడ ఉద్దేశం, మనని కాపాడేదానికి మనకు ఇప్పుడు వాళ్ళకి ఎవరు ఆ అంతే కదా, ఆ వేరే వాళ్ళ గురించి అస్సలు ఒక్కటి ఏందంటే వీళ్ళకి చూడండి, వెళ్ళిన తర్వాత వీళ్ళ హెల్త్ బాగా అయిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరో పోవాలని మనం ఎందుకు అనుకుంటాం, మనకు ఆ మాత్రం చిత్తశుద్ధి లేదా? ఖచ్చితంగా ఉంది. యా
ఇప్పుడు వేరే వాళ్ళ గురించి ఈమె పట్టించుకునే లేదు. వాళ్ళకి హెల్త్ బాగైంది, వాళ్ళ వర్క్ ఏమో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు అంతే వెళ్ళిపోతారు. అయితే కానీ మన ఒక్క విషయం ఆలోచన చేయాలి, ఈ దేవతామూర్తి మీరు మొక్కకూడదు, ఇది చేయకూడదు, అట్లానే నేను కూడా మిమ్మల్ని కూడా అనకూడదు, ఓకేనా? మీరు కూడా నన్ను అనేదానికి కూడా మీకు కూడా రైట్స్ లేదు.
ఎవరి నమ్మకాలు వాళ్ళు. ఎగ్జాక్ట్లీ, ఎవరి నమ్మకాలు వాళ్ళు, ఎవరి ఇష్టాలు వాళ్ళు.
నాకు ఇష్టం, నాకు చాలా ఇష్టం విష్ణుమూర్తి. నిజంగా చెప్పాలంటే ఆయన పేరులోనే నాది అసలు జ్యోతిష్యంది కూడా, నా ఆఫీస్ కూడా ఆయన పేరులోనే పెట్టున్నాను.
అవును, శ్రీనివాస జ్యోతిషాలయం.
ఆ శ్రీనివాస జ్యోతిషాలయము చాలా ప్రాణం అంటే ఆయన అంటే.
అవును, ఆయన మీద ఇష్టం ఉంది కదా అని ఇంకొక దేవి దేవతల మీద మనం శత్రుత్వాన్ని పెంచుకోం, లేకపోతే పూజించకూడదు అని అనము కదా.
బట్ అయితే నేను అన్ని దేవతలు మొక్కుతా, ఆ పెంచుకోకూడదు అట్లా అనము. ఇంకొక విషయం చూడండి, చిన్న ఎగ్జాంపుల్. నాకు జ్యోతిష్యం వచ్చు, సంఖ్యాశాస్త్రం వచ్చు, జెమ్ స్టోన్ గురించి చెప్పడానికి అంటే నవరత్నం గురించి, వాస్తు గురించి అన్ని వచ్చు.
వాస్తు చెప్తారు
అంటే మన చేయి చూసి చెప్పేది నాకు తెలియదు, పామిస్ట్రీ అస్సలు తెలియదు. కానీ ఈ శాస్త్రమే లేదు నేను ఎలా చెప్పగలుగుతాను?
అనకూడదు. కరెక్ట్ మేడం,
అర్థమైందా? ఇప్పుడు ఆ శాస్త్రం ఉంది కానీ నాకు తెలియదు అంతేకాని అది లేదు నేను ఎలా చెప్తాను?
మీకు తెలియదు. Yeah yeah కరెక్ట్
అది చూసి చెప్పే వాళ్ళు ఎంతో మందిలో ఉంటారు, చూడగానే చెప్తారమ్మా మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, ఓకే వాళ్ళు చెప్పేది కరెక్ట్ ఉండొచ్చు.
కరెక్ట్
అప్పుడైతే నేను లేదని ఎలా చెప్పగలుగుతాను?
కరెక్ట్
సో అది ఇది. అందుకని చాలా వరకు నాకు ఇష్టమైంది, నాకు తెలిసిందే కరెక్ట్ అనేదానికి ఎలాంటి విషయం లేదు.
right.
వాళ్ళ వాళ్ళకి ఎక్కువ టెంపుల్స్ ఉందండి ఇప్పుడు.
వారాహిదేవిని కొలుచుకుంటారు వాళ్ళు, చాలా టెంపుల్స్ ఉన్నాయని.
ఇప్పుడు అస్సలు చాలా మందిలో ఆమె ఆమెకు ఆమె మహిమలు చూసుకొని అసలు ఎంత టెంపుల్స్ అంటే అంత పెద్ద పెద్ద టెంపుల్స్ వచ్చినాయి ఇప్పుడు అసలు.
రైట్, చాలా చాలా సంతోషం అండి, మంచి విషయాలు తెలియజేశారు. నమస్కారం.
నమస్కారం.